ఒక రాజకీయ విశ్లేషకుడిగా ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే సినిమా డైలాగులు రపా రపా తగ్గేదేలే అనే దాని మీద రాజకీయం నడుస్తుందో వాటి గురించి ముగ్గురు ముఖ్య నాయకులు, అంటే ఒకరు చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, రెండోది deputy chief minister of Andhra Pradesh Pawan Kalyan గారు, మూడోది ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఈ మూడు వీడియోలు మీకు కన్నుల పండుగ చేయనున్నాయి. నాకు తెలిసి దీనిలో కఠోర నిజాలు వాస్తవాలు నేను వెల్లడించనున్నాను. ఇది జన సైనికులకు మరియు తెదేపా వారికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కాకపోతే ఇది ఖచ్చితమైన మనందరం కాదనలేని సత్యం. ఇక్కడ మీరు గ్రహిస్తే చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారు మావగారు ఆయనకు సినీ బ్యాక్గ్రౌండ్ ఉండే, పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ఆయనకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నేను అంతగా అభిమానించే వ్యక్తిని కాదు. ఆయన ఏదైతే